ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్ కు పోటీగా ఇండియా కూటమి వ్యూహాత్మక నిర్ణయం తీసుకుంది. కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా తమిళనాడుకు చెందిన డీఎంకే రాజ్యసభ సభ్యుడు తిరుచి శివను ఎంపిక చేసినట్టు తెలిసింది. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే నాయకత్వంలో జరిగే పక్షాల భేటీలో ఆయన పేరును ఖరారు చేస్తారని సమాచారం. అధికార ఎన్డీఏ కూటమి ఉపరాష్ట్రపతి పదవికి ఇప్పటికే తమ అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ పేరును ఖరారు చేశారు. దక్షిణాదిలో అందున తమిళనాడులో బలహీనంగా ఉన్న బీజేపీ ఆ రాష్ట్రం నుంచి అభ్యర్థిని ఎంపిక చేసింది. త్వరలో ఆ రాష్ట్రానికి అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఎన్డీఏ వేసిన ఈ ఎత్తుకు ఇండియా కూటమి పై ఎత్తును వేయాలని యోచిస్తోంది. ఈ నేపథ్యంలోనే తిరుచి శివ పేరు తెరపైకొచ్చింది. రాధాకృష్ణన్ అభ్యర్థిత్వంతో ప్రాంతీయంగా తలెత్తే రాజకీయ సమస్యను దీంతో అధిగమించొచ్చునని ఇండియా శిబిరం భావిస్తోంది. అలాగే తమిళనాడుకు చెందిన నేతను ఎంపిక చేయడం వల్ల దక్షిణాది రాష్ట్రాల నుంచి అదనపు మద్దతు పొందొచ్చనేది వారి మరో ఆలోచన. బీజేపీ పార్టీనా మరొకటా అనేది పక్కన పెడితే తమిళనాడు నుంచి ఒకరు ఉపరాష్ట్రపతి అవుతున్నారంటే డీఎంకే సైతం వ్యతిరేకించడానికి ఉండదు. అదే కనుక తమ పార్టీ నేతే పోటీకి నిలబడితే పోటీ ఇంకా రసవత్తరంగా ఉంటుందని డీఎంకే ఇతర విపక్ష పార్టీలు ఎత్తుగడ వేస్తున్నాయి. రాధాకృష్ణన్ అభ్యర్థిత్వం విషయంలో డీఎంకే కూటమిలో ఎలాగూ భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. భాగస్వామ్య పక్షం ఎండీఎంకే మాత్రం రాధాకృష్ణన్ కు అభినందనలు తెలిపింది. ఇండియా కూటమిలో ఉంటూ ఎన్డీఏ అభ్యర్థికి ఎలా మద్దతిస్తారని డీఎంకే ప్రశ్నిస్తోంది.